మేము ముగ్గురు మా అక్క చెల్లెళ్ళమి. ఆ బాబు ఒక పిల్లోని ఇష్టపడి పోలీస్ స్టేషన్లో ఇంతవరకు కేసు నడుస్తుంది. పోలీసు వాళ్ళు నెల టైం ఇచ్చినారు, రాజీ అవుతారా లేదా కేసు రాపించుకోవాలా అని. లేదు సార్ రాజీ అవుతాము, నెల టైం ఇచ్చి చూడండి అని అంటే నెల వరకు కలిసి ఉన్నారు. మళ్ళీ వాళ్ళ అన్నోళ్ళు పెద్దోళ్ళు అంతా కలుసుకొని వీళ్ళకి పంచాయతీ చేసి కలిపినారు మూడు పిల్లల్ని. సంసారం తీసుకోవద్దండి అమ్మ, కలుపుకోండి బాగుండండి అని. అది నమ్మి ఆ బాబు ఇంటికి వచ్చి సంసారం చేసుకుంటుంది. నిన్న రాత్రి పని పోయి వచ్చింది, అందరికీ ఫోన్లు చేసింది, బాగుంది. రాత్రి రాత్రి ఏం జరిగిందో తెలియదు. వాళ్ళు చంపి వాళ్ళ అన్నకు ఫోన్ చేసినాడు.
మేము
వాళ్ళన్న మా అమ్మలోకి ఫోన్ చేసినాడు, అక్క వాడు చంపుతాను బెదిరిస్తున్నాడు పోండి అక్క అంటే, ఆ పాప చంపుతానాడు సంపద్దుతాను మామ అని అన్ని అని ఆ ఫోన్లో చెప్పిందంట.
వాళ్ళ అన్నతో ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా మామ సంపత్ మామ సంపత్ మామ అని కూడా అన్నాడు.
ఆ మనిషి అది భయపడుకునే ఫోన్ చేసినాడు, వాడు చంపుతానన్నాడు అని.
మేము ఇటుకు వచ్చేందుకే చంపేసినాడు.
చంపుతానామని చంపుతానామని వాళ్ళు వచ్చి చూసే లోపల చంపి దెంకొని పోయినాడు. మనిషి అయితే లేడు ఇంట్లో. పిల్లలను తోలుకొని దెంకొని పోయినాడు, పిల్లలను పిలుచుకొని పోయినాడు. మా అమ్మ వచ్చే లోపల, మేము వచ్చే లోపల నాలుగు నాలుగున్నర అయింది ఇక్కడికి వచ్చే లోపల.
అది రెండు మూడు మధ్యలో అయ్యింది. మేము ఇటుకు వచ్చేందుకే నాలుగు అయింది.
అంత లోపల మనిషి లేడు.
అంత లోపలికే ఇంకా రగ్గు కప్పేసినాడు సార్.
చంపి రగ్గు కప్పి గొంతు కోసి రగ్గు కప్పి పోయినాడు.
కొలాయిలు అన్నీ ఇడిసేసి పిల్లల్ని ఎత్తుకొని దింకొని పోయినాడు.
కొలాయిలు ఇచ్చినాడు సౌండ్ రాకోకుండా. పిల్లలను తీసుకొని దెంకొని పోయినాడు.
పెళ్ళి ఎంతకాలం అయింది?
పెళ్ళై పదేళ్ళు అవుతుంది.
పదేళ్ళు అవుతాను సార్, ఎప్పుడు లేదు. ఊరినే కొట్లాడుతాను కానీ ఎప్పుడు ఇట్లా ఇట్లా జరిగింది లేదు.
ఎప్పుడూ కొట్లాడినా ఆ పాప ఆ మనిషిని తిరిగి కొడుతుంది కానీ ఆ మనిషి మీద ఆ పాపను కొట్టేంత హక్కు అయితే అయిపోతే లేదు, అంత బలం లేదు. ఆ పాపే కొట్టే రకమే కానీ
ఆ యప్ప ఇంకో ఎవరో ఉన్నారేమో మా అనుమానం.
మా అనుమానం ఒకడే అయితే చేసిండడు, ఇదైతే ఇది కలిసి చేసినారు ఎవరు అని మా డౌట్ అంతే.
ఒకడైతే చేసిండాడు, వేరే వాళ్ళు కానీ ఉంటారని.
పిల్ల తనుశ్రీ, చిన్న పాప పేరు తనుశ్రీ.
పిల్లలు లోకేష్ ఫస్ట్ పిల్లోని పేరు, బిడ్డ పేరు తనుశ్రీ.
ఏం పని చేసేవాడమ్మా?
వాడు బేల్దార్ పని చేస్తారు సార్.
అయిప బేలార పనిచేస్తాడు. ముత్యాల రెడ్డి డైరీలో ఆ పాప పనిచేస్తుంది.
మేము ఆ పాప ముత్యాలరెడ్డి డైరీలో పని చేస్తుంది.
ఇంటికాడ చీరలు అమ్ముకుంటుంది నైట్ టైం పూట్ల.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనంతపురం టౌన్ బిందెల కాలనీ, ఎల్లమ్మ కాలనీ అంటారు. ఎల్లమ్మ కాలనీలో ఈ ఇంట్లో వీరాంజనేయులు, లక్ష్మీగంగ ఇద్దరు దంపతులు ఇక్కడ కాపురం ఉంటున్నారు. సుమారు పదేళ్ళు అయింది పెళ్ళయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఆ అమ్మాయి పైన వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, వేరే వాళ్ళతో చనువుగా ఉంటుందని చెప్పి అనుమానంతో అబ్బాయి నిన్నటి రాత్రి భార్యాభర్తలు గొడవ పడినారు. భర్త అమ్మాయిని గొంతు కోసి చంపినట్టుగా మాకు నేరస్థలాన్ని బట్టి అర్థమవుతుంది. ప్రస్తుతానికి వాళ్ళ తండ్రి ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు జరుపుతున్నాం. దర్యాప్తు లేని విషయాలు వెల్లడితే మనం ఇస్తాం.
సార్, ఏం పని చేసేవాళ్ళు? పిల్లలు ఎంతమంది సార్?
ఇద్దరు పిల్లలండి. అబ్బాయి బయలుదేరి పనిచేస్తాడు. అమ్మాయి ముత్యాలరెడ్డి బస్ స్టాండ్ దగ్గర ఉన్న ముత్యాలరెడ్డి అవుట్లెట్ ఉంది కదా, దాంట్లో పనిచేస్తాడు.